ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలంపై మంత్రి లోకేశ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరపాలని అధికారులను ఆదేశించారు. ట్రిపుల్ ఐటీలో అక్రమాలకు అడ్డుకట్ట వేయాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు లోకేష్ను కలిశారు. క్యాంపస్ మొత్తం గంజాయికి అడ్డాగా మారిందని ఫిర్యాదు చేశారు. సమస్యను పరిష్కరించి విద్యార్థుల భవిష్యత్తు కాపాడతానని లోకేశ్ హామీ ఇచ్చారు. గంజాయిని ప్రోత్సహించే స్థానిక రాజకీయ నాయకులపైన కఠిన చర్యలకు ఆదేశించారు. విద్యాలయాల్లో వాటి ఆనవాళ్లు లేకుండా నిర్మూలిస్తామని తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు.
జిల్లాలో టాపర్ నా కూతురు, టెన్కి టెన్ వచ్చినాయి. నేను బాగా ఉంది కాలేజ్ అని ఇడుపులపాయలో జాయిన్ చేయించిన, ట్రిపుల్ ఎయిట్లో జాయిన్ చేయించిన. ఫస్ట్ ఇయర్ బాగానే ఉంది, సెకండ్ ఇయర్ నుంచి అద్మానం పట్టించినారు. టెన్కి టెన్ వచ్చినా కూడా ఇప్పుడు ఫెయిల్ అయిపోతుంటారు. మన రీసెంట్గా ఈ మధ్య ఇద్దరు కుర్రాళ్ళు గంజాయి కూడా పట్టు పట్టించినారు. కాలేజీ చాలా అద్మానం అయిపోయింది. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను.
ఆ సెక్యూరిటీ కానీ, తర్వాత కేర్ టేకర్స్ కానీ, ప్రిన్సిపాల్ కానీ ఎవ్వరు స్పందించరు. ఎవరికి వాళ్ళు ఉంటారు. పీడిఎఫ్ అని ఫోన్లలో పెడతారు, మీరు అదే చదువుకోండి అంటారు. కానీ బోర్డు మీద ఒకటి రాసి క్లాస్కి ఒక్కరు టీచర్స్ రారు. ఇంక ఎలా పాస్ అవుతారు వాళ్ళు?
ఒంగోలు నుంచి ఇడుపులపాయకి పంపించారు సార్ ఆర్కే వ్యాలీకి. అక్కడ ఒక నెల రోజుల పాటు మా అబ్బాయి కాలేజీకి వెళ్ళక ఏం చెప్పట్లేదు. నెలకు ఒక్కసారి మ్యాథ్స్ టీచర్ వస్తారంట. వారం కాలేజీకి వెళ్ళి ఇంకా రాలని చెప్పేసి ఉన్న వారం అక్కడ రూమ్లో ఉండిపోవడం. నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా మేడం అంటే నాలుగు వేల ఐదు వందల మంది పిల్లల్ని మేము ఎలా చూసుకోగలము మేడం, మీకంటే ఒక్కరు ఇద్దరు పిల్లలే అని చెప్పారు. నాలుగు వేల ఐదు వందల మంది పిల్లల్ని ఒక్కళ్ళనే చూసుకు ఆవిడ ఒక్కళ్ళే చూసుకున్నట్టు మాట్లాడితే పంపించేయించండి సార్. అక్కడ ఉద్యోగం చేయడం మానేయమని చెప్పండి. ఉద్యోగం ఎందుకు చేస్తున్నారు? మా పిల్లలు నాశనం చేయడానికా? టెన్త్ క్లాస్లో ఐదు వందల తొంభై నాలుగు మార్కులు తెచ్చుకున్న నా కొడుకే కాదు సార్, మిగతా అందరూ అంతే. అక్క అలాంటి వాళ్ళు ఈరోజు ఇంటర్మీడియట్ పాస్ మార్కు ముప్పై ఏడు మార్కులు తెచ్చుకోవడానికి ముప్ప తిప్పలు పడి ఆత్మహత్యల వరకు వెళ్ళిపోతున్నారు సార్.